ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు ప్రభులు వారి శ్రేష్ఠనామాన మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈరోజు మన వాక్య ధ్యానము అపోస్తుల కార్యముల గ్రంథం 23వ అధ్యాయము 12వ వచనం ఉన్న వాక్య భాగాన్ని కొద్ది నిమిషాలు మనము ధ్యానం చేద్దాం. బైబిల్ ఉన్నవారు తీసి చూడండి, నేను చదువుతూ ఉన్నాను. ఉదయమైనప్పుడు యూదులు కట్టుకట్టి తాము పౌలును చంపు వరకు అన్నపానములు పుచ్చుకొనుమని ఒట్టు పెట్టుకునిరి. ఈ కుట్రలో చేరిన వారు 40 మంది కంటే ఎక్కువ. వారు ప్రధాన యాజకుల యొద్దకు పెద్దల యొద్దకును వచ్చి, మేము పౌలును చంపు వరకు ఏమీ రుచి చూడమని గట్టిగా ఒట్టు పెట్టుకుని ఉన్నాము అని చెప్పారు. ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసి వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. కళ్ళు మూయండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, మహిమ కలిగిన దేవా, నీకు వందనాలు. వాక్యం నీది, నేను నీవాడను. ప్రభువా, నీ పక్షం నిలబడుతుండగా ప్రభువా, ఈ మాట ఎవరికైతే అవసరమో, ఏ మాట అయితే అవసరమో ప్రభువా మీరే మాట్లాడమని ప్రార్థిస్తున్నాను. నీ మెల్లని స్వరము వినిపింపమని ప్రార్థిస్తున్నాను. నీ గొప్ప కార్యము ప్రభువా ఈ వాక్యము ద్వారా వింటూ ఉన్న ప్రభా ప్రేక్షకులకు ప్రభా వారి జీవితాల్లో గొప్ప కార్యాలు చేయునట్లు నీ గొప్ప కార్యము జరిగించమని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగాన్ని అపోస్తుడైన పౌలు గారు ఆయన యెరూషలేమునకు చేరినప్పుడు అనేకులు ఆయనపై అనేక ఆరోపణలు తీసుకుని వచ్చారు. తీసుకురావడమే కాదు, ఆయన్ని చంపడానికి కూడా వాళ్ళు ఎనదీయక వారు ఆలోచన కలిగి ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పౌలు వారి రక్షణ కొరకు, వారు బాగు కొరకు, వారు దేవునిలో ఎదుగుట కొరకు, వారిని దేవుని బిడ్డలుగా తీర్చిదిద్దుట కొరకు అపోస్తుడైన పౌలు గారు ప్రయాసపడ్డాడు. ఈ ప్రయాసపడుతున్నప్పుడు కొందరు ఆయన ప్రయాసను గుర్తించక ఆయన్ని అపార్థము చేసుకుని ఆయనను అనేక విధములుగా హింసిస్తూ బాధ పెడుతూ మాటల చేత కానివ్వండి, వాళ్ళు అనేక విధాలుగా పౌలు గారిని వారు వ్యతిరేకంగా వారు నిలబడ్డారు. నిలబడ్డమే కాదు, పౌలును చంపడానికి ఇక్కడ యత్నిస్తూ ఉన్నారు. మనం చదివిన వాక్య భాగంలో అదే మనం గమనిస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు ఈ వాక్యం వింటున్న ప్రియ సోదరుడా సోదరి, ఈనాడు మనము కూడా మీ జీవితాల్లో కూడా చేయని తప్పుకు లేక చేయని నేరమునకు నిన్ను నేరస్తుడిగా నిలబెట్టడానికి కొందరు ప్రయత్నిస్తున్నారేమో. నువ్వు చేయని తప్పుకు నిన్ను నిలబెట్టి అనేక మంది మధ్యలో నిన్ను లేని దానిని ఉన్నదని నీ పైన బురద వేయడానికి ప్రయత్నిస్తున్నారేమో. అనేక సందర్భాల్లో నిన్ను దోషిగా నిలబెట్టడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారేమో. ప్రియమైన దేవుని బిడ్డ, ఇట్టి పరిస్థితులు నీ జీవితంలో ఉంటే, ఇటువంటి పరిస్థితులు నువ్వు ఎదుర్కొంటూ ఉంటే దేవుడు ఈరోజు ఈ వాక్యము ద్వారా నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, లోకం ఎలాంటిదో తెలుసా? మనం చేసిన మంచిని మర్చిపోతూ ఉంటారు. అవునండి, మనం ఎంత మంచి చేసినా అది మర్చిపోతూ ఉంటారు. ఎన్ని విధాలుగా సహాయపడినా ఆ చేసిన ఆ సహాయాన్ని మర్చిపోతూ ఉంటారు. ఏదో ఒక చిన్న దాన్ని ఏదో పట్టుకుని దాన్ని బట్టి మన మీద పగ పెట్టుకునేవారు, మన మీద అనేక ఆరోపణలు చేసేవారు, మనల్ని ఏదో విధంగా కృంగదీసేవారు, ఏదో విధంగా మనల్ని చూడండి అనేక ఇబ్బందులను మన మీదకు తీసుకొచ్చేవారే ఎక్కువ నేటి కాలంలో. ప్రియమైన దేవుని బిడ్డలారా, పౌలు జీవితంలో కూడా అదే జరుగుతూ ఉంది. వాళ్ళకి ఎన్ని మేలు చేసినా, ఎన్ని ఉపకారములు చేసినా, వాళ్ళ రక్షణ కొరకు ఎంత పాటుపడినా, వాళ్ళ కొరకు ఎంత ప్రార్థించినా ఆ ఏ మేలు కూడా వాళ్ళు గుర్తించుకోలేకపోయారు. ఆయన ఇంత ప్రయాసను వాళ్ళు గుర్తించలేకపోయారు. వాళ్ళు పౌలు గారు చేసిన ప్రయాసను గుర్తించక ఆయనపై వారు చూడండి వ్యతిరేకంగా వాళ్ళు నిలబడి ఆయన చంపటానికి కుట్ర పన్నుతూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అవునండి, ఈ లోకము ఇలాగే ఉంది కదా చూడండి. అందుకనే దేవుడు మనకి మన కొరకు దేవుని వాక్యములో ఈ విధంగా రాయబడి ఉంది. కీర్తన గ్రంథం 56వ సంకీర్తనలో మనం చూసినట్లయితే 5వ వచనం మనము చూద్దాం. చూడండి, బైబిల్ ఉంటే తీయండి. దినమెల్లా వారు నా మాటలు అపార్థము చేయుదురు. కొందరి యొక్క ఉద్దేశం ఏమిటి అంటే, మనం ఏది మాట్లాడినా అందులో అపార్థాలు సృష్టించేవారుగా ఉన్నారు. అందుకని 5వ వచనంలో అంటాడు, దినమెల్లా వారు నా మాటలు అపార్థము చేయుదురు, నాకు హాని చేయవలనని తలంపులే వారికి నిత్యము పుట్టుచున్నవి. ఏమండి, వాళ్ళ తలంపులు ఎలాగున్నాయట? మనకు హాని చేయవలననే, ఒకరోజు కాదు, ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని విధాలుగా మనము వారికి మేలు చేసినా అది గుర్తించకుండా వాళ్ళు ఎలా ఉన్నారట చూడండి, అక్కడ రాయబడి ఉంది కదా చూడండి, నాకు హాని చేయవలనని తలంపులే. నా ఇక్కడ చాలా బాధ కలిగిన చూడండి ఒక మాటగా అనిపించింది ఇది. ఏమనంటే అక్కడ రాయబడింది కదా, తలంపులే వారికి నిత్యము పుట్టుచున్నవి. ఎప్పుడు వాళ్ళ ఆలోచన ఏమిటి అంటే ఏదో విధంగా వీళ్ళని ఇబ్బంది పాలు చేయాలి, అపకీర్తి పాలు చేయాలి, వీరిని ఏదో విధంగా చూడండి వారిని శ్రమల్లోనికి లేక బాధల్లోనికి వారిని లాగాలి, ఇట్టి ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. చూడండి, అందుకని 57వ సంకీర్తనలో కూడా 4వ వచనంలో ఈ మాటలు ఇలా రాయబడి ఉన్నాయి. నా ప్రాణము సింహముల మధ్యనున్నది, కోపోద్రేకుల మధ్యను నేను పండుకొనుచున్నాను. వారి దంతములు శూలములు, అవి అంబులు, వారి నాలుక వాడిగల కత్తి అని రాయబడి ఉంది. చూడండి, మనం ఎవరి మధ్యలో నివసిస్తున్నామట అంటే హాని కలిగించే సింహముల్లాంటి, అవునండి, ఇతరులను భక్షించే క్రూరమైన జంతువులు లాంటి స్వభావం కలిగిన మనుషుల మధ్య మనం నివసిస్తూ ఉన్నాం. చూడండి, మేలు చేయకపోగా వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారట? నా ప్రాణము సింహముల మధ్యలో ఉన్నదన్నాడు భక్తుడు. చూడండి, వారు కోపోద్రేకుల మధ్య నేను పండుకొనుచున్నాను. ఈ రోజున ఎంత కోపం అండి, ఎంత పగండి, ఎన్ని విధాలుగా పగబట్టేవారుగా అనేకులు బయలుదేరుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఇటువంటి వారి మధ్యలో మనం నివసిస్తూ ఉన్నాం. ఇటువంటి స్వభావం కలిగిన వారి మధ్యలో మనం ఉంటూ ఉన్నాం. వారి దంతములు శూలములు. వారి దంతములు ఎలాంటి అట? శూలములు. అంటే మనల్ని వాళ్ళు ఎప్పుడూ చూడండి ఆ కత్తిపోటు వంటి మాటలు కలిగిన వారుగా మనల్ని హింసించే మాటలు, నిందించే మాటలు, అనేక విధాలుగా మనల్ని బాధ పెట్టే మాటలు మాట్లాడుతూనే ఉంటారు. చూడండి, వారి నాలుగు చూడండి ఎంత చక్కగా రాశాడో దేవాతి దేవుడు రాయించాడో చూడండి. వారి దంతములు శూలములు. ఎప్పుడు పొడుద్దాం ఆ మాటల ద్వారా, ఎప్పుడు హింసిద్దాం ఆ మాటల ద్వారా. ఎంత భయంకరమండి ఇది, ఎంత భయంకరమైన పరిస్థితులు. దేవుని బిడ్డలారా, ఇటువంటి పరిస్థితులు నువ్వు ఎదుర్కొంటున్నావేమో. చాలామంది నిన్ను మాటలంటూ చేయని తప్పుకు నిన్ను నేరస్తుడిగా నిలబెట్టి, చేయని నేరమునకు నిన్ను నేరస్తుడిగా నిలబెట్టి అనేక ఇబ్బందులు కొలిమిలోనికి నిన్ను లాగటానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారేమో. వారు గుమికూడి కుట్రలు చేస్తున్నారేమో.
ఇటువంటి పరిస్థితిలో నువ్వున్నావేమో. అందుకనే దేవుడు ఈ వాక్యము ద్వారా నీకు సూటిగా నీతో మాట్లాడుతూ ఉన్నాడమ్మా, నీతో సూటిగా మాట్లాడుతున్నాడయ్యా. ఇటువంటి సమాజంలో మనం ఉన్నాం, ఇలాంటి వారి మధ్యలో ఉన్నాం. అయితే దేవుడు చెప్తున్న మాట ఏమిటో తెలుసా? దేవుడు మనకి ఎటువంటి ధైర్యాన్ని ఈ వాక్యం ద్వారా మనకు తెలియపరచాలనుకుంటున్నాడో తెలుసా? చూడండి, 56వ సంకీర్తన చూడండి, 4వ వచనం చదువుతాం. దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను, దేవుని యందు నమ్మిక ఉంచున్నాను, నేను భయపడను. బా, మంచి మాట కదండి. ఎంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా నువ్వు దేవుని బిడ్డవే, నీ నీతి ఆయన చూస్తూ ఉన్నాడు, నీ మంచితనం ఏంటో ఆయన ఎరిగి ఉన్నాడు, నువ్వు చేస్తున్న సత్క్రియలు ఏంటో ఆయన చూస్తూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, నువ్వు నా యందు భయభక్తులు కలిగి ఉన్నావు, నేను నిన్ను కాపాడుతాను, నేను నిన్ను రక్షిస్తాను. ఎంతమంది నిన్ను సోలముల వంటి మాటలు మాట్లాడినా, ఎంతమంది గుమ్ముకూడి కుట్రలు నీ పైన వేస్తూ ఉన్నా, ఎంతమంది నిన్ను చూడండి నేరస్తుడిగా నీ పైన చేయని తప్పును నీ పైన మోపడానికి ప్రయత్నిస్తున్నా, దేవుడు చెప్తూ ఉన్నాడు, నువ్వు భయపడవద్దు. రాశాడు కదా, అక్కడ రాయబడి ఉంది, దేవుని యందు నమ్మిక ఉంచున్నాను, నేను భయపడను అని భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వాక్యం ద్వారా ప్రియ సోదరుడా, ప్రియ సోదరి, నువ్వు భయపడొద్దు. ఎందరు ఎన్ని ప్రయత్నాలు చేసినా వాటన్నిటిలో నుండి నిన్ను కాపాడగలిగిన దేవుడు నీ పక్షాన ఉన్నాడు అని గుర్తించు. ఆయన నీకు తోడుగా ఉన్నాడమ్మా. ఆయన నీ గురించే ఈ మాటను దేవుడు ఈ సమయంలో నీకు వినిపింపజేస్తున్నాడని గ్రహించమ్మా. నువ్వు భయపడవద్దు. నీ పక్షాన నీతి ఉంది, అది దేవుడు చూశాడు. నీ పక్షాన న్యాయం ఉంది, అది దేవుడు చూశాడు. నీ పక్షాన మంచి ఉంది, అది దేవుడు చూశాడు. మనుషులు గ్రహించలేకపోయినా దేవుడు హృదయములను అంతరంగములను ఎరిగినవాడు. ఆయన ఈరోజు నీ హృదయమును చూచి నీకు కావలసిన ఆదరణను, నీకు కావలసిన ధైర్యమును దేవుడు చెప్తూ ఉన్నాడు. నువ్వు భయపడొద్దమ్మా అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, ఇంకొక మాట ఉంటుంది, 56వ సంకీర్తన 11వ వచనంలో మనం చదివితే, నేను దేవుని యందు నమ్మిక ఉంచున్నాను, నేను భయపడను, నరులు నన్నేమి చేయగలరు అన్నాడు. నరులు నన్నేమి చేయగలరు? దేవుడు మనకి కాపుదలగా ఉన్నప్పుడు నరులు ఏమీ చేయలేరండి. వాళ్ళు ప్రయాస అంతా వృధా ప్రయాస అవుతుంది. వాళ్ళు అనుకున్నది ఒకటి, దేవుడు చేయబోయే అద్భుతం ఒకటి. వాళ్ళు యోచించిన కుట్ర ఒకటి, దేవుడు మనకు ఆ కీడును మేలుగా మార్చగలిగిన దేవుడు మన పక్షాన ఉన్నాడు, నీ పక్షాన ఉన్నాడు. కాబట్టి నువ్వు ఆందోళన పడకు. నీకు వచ్చిన శ్రమలు, ఇబ్బందులు, నిందలు, వాటిని బట్టి నీవు కృంగిపోవద్దని దేవుడు ఈ వాక్యము ద్వారా నీకు తెలియపరుస్తూ ఉన్నాడు, నిన్ను బలపరుస్తూ ఉన్నాడు. ఆయన ఈ మాట ద్వారా నిన్ను ఆయన ప్రేరేపిస్తూ ఉన్నాడు. నా నుండి ప్రేరేపిస్తూ ఈ మాటలు చెప్తున్నాను. దేవుని ప్రేరేపణ చేత నువ్వు భయపడొద్దు, దేవుని వైపు చూడు. పౌలు గారిని ఈ విధమైన హింసలకు, బాధలకు గురి చేయుట కొరకు కొంతమంది కుట్ర పన్నినట్లుగా మనము 23వ అధ్యాయం అపోస్తుల కార్యములో 12వ వచనంలో మనం చూసాం. చూడండి, 13వ వచనం అంటుంది, ఈ కుట్రలో చేరిన వారు 40 మంది కంటే ఎక్కువ. ఎంతమంది అండి? పౌలు గారు ఒక్కడ ఉన్నాడు, అటే ఎంతమంది ఉన్నారు? 40 మంది. ఏమండి, 40 మంది పౌలు గారి మీద వ్యతిరేకంగా ఆయన చంపడానికి యోచించారట. నాకు విచిత్రమైన మాట ఏమిటంటే, అక్కడ రాయబడిన మాట ఏమిటి అంటే, చదివితే మనం అక్కడ రాయబడి ఉంది కదా, పెద్దల యొద్దకు వచ్చి మేము పౌలును చంపు వరకు ఏమీ రుచి చూడమని గట్టిగా ఒట్టు పెట్టుకుని ఉన్నాము. అంటే చంపే వరకట, అంటే ఏం పెట్టుకున్నారట? మేము ఏది రుచి చూడం, ఆయన చంపుతమే మాకు పరమావధి అన్నట్టుగా, ముఖ్య లక్ష్యం అన్నట్లుగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, మరి 40 మంది కుట్రలోంచి తప్పించుకోవడం, బయటపడడం కష్టమంటారా? అంటే చాలా కష్టం కదా. ఒకడి మీదకి 40 మంది, అలా మరలా అంతేకాదు, వాళ్ళు వాళ్ళ వైపుకి అక్కడున్న అధికారులను వారి వైపుకి మలుచుకున్నారు. వాళ్ళు అక్కడున్న తీర్పు తీర్చే ఆ పెద్దవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ వారి వైపుకు లాక్కుంటానికి ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ నిజమే, మనల్ని ఒంటరి చేసేసిన పౌలు గారిని ఒంటరి చేసి 40 మంది యోచిస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా చెప్తున్నాను, 40 మంది కాదు, 40,000 మంది వచ్చిన వాళ్ళందరికీ సమాధానం చెప్పగలిగిన వాడు, వాళ్ళందరికీ గుణపాఠము నేర్పించగలిగిన వాడు, వాళ్ళందరికీ బుద్ధి చెప్పించగలిగిన వాడు దేవుడు ఒక్కడే. ఆయన నీ పక్షాన ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన నీ పక్షాన ఉన్నాడు. మరి ఈ పౌలు గారు ఎలాగూ ఇంతమంది కుట్రలోంచి బయటపడ్డాడు? ఇంతమంది కుట్ర చేస్తూ ఉన్నారు ఈయన చంపాలని. ఇంకా తీర్పు తీర్చక ముందే, ఆయన నేరస్తుడని రుజువుపరచక ముందే, ఆ ఏదైతే తీర్పు తీర్చడాకే ఆ చూడండి మహాసభ ఉందో అక్కడ తీసుకురాకముందే ఆ దారిలోనే అపోస్తుడైన పౌలు గారిని చంపడానికి వాళ్ళు సిద్ధపడి ఉన్నారు. వాళ్ళు వలపన్నట్లుగా, ఉచ్చిపన్నట్లుగా వాళ్ళు చూస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు పౌలుని ఎలాగూ ఎలాగ తప్పించుకున్నాడు ఇంతమంది కుట్రలోంచి? దేవుని బిడ్డలారా, ఎలా దేవుని వాక్యం చెప్తూ ఉంటుంది. మనము ఇక్కడే పౌలు గారి యొక్క మేనల్లుడు అని రాయబడి ఉంది ఈ వాక్య భాగంలో. చూడండి, ఈ మాటలు మీరు చదివితే ఆశ్చర్యంగా సంతోషకరంగా మనకు అనిపిస్తుంది. ఏమిటి అంటే పౌలు గారి మేనల్లుడు ఇవన్నీ ఆయన గ్రహించాడు. వీళ్ళందరూ పౌలు గారిని చంపడానికి చూస్తున్నాడని ఆయన వాళ్ళందరినీ యోచనలను, వారికి వచ్చిన ఆలోచనలను, వారు ప్రయత్నిస్తున్న ప్రయత్నాలన్నీ తెలుసుకుని పౌలు గారి దగ్గరికి వచ్చి చెప్పాడు, అయ్యా నిన్ను చంపడానికి వాళ్ళందరూ ప్రయత్నిస్తున్నారు, నిన్ను తీర్పులోకి తీసుకురాకముందే నిన్ను చంపడానికి వాళ్ళందరూ సిద్ధపడి ఉన్నారు అని చెప్పారు. చెప్తున్నప్పుడు పౌలు ఏమవ్వాలి అసలు అండి? పౌలుకి తెలియగానే మనలాంటి వాడైతే, లేకపోతే నేటి కాలంలో చాలామంది ఏదైనా ఆపద పొంచి ఉంది, మనల్ని చంపడానికి ఎవరో చూస్తున్నారు అనగా మనం ఆందోళన పడిపోతాం, వెంటనే కుమిలిపోతాం, కృంగిపోతాం, మనం వెంటనే నిస్సారమైపోతాం. అయ్యో ఇంత పరిస్థితి నా మీదకి వచ్చిందా అని దిగులులోకి వెళ్ళిపోతాం, దిగులు పడిపోతూ ఉంటాం, ఏడుస్తూ ఉంటాం, మనమే ఎంతో ఆందోళనలో పడిపోతూ ఉంటామండి. కానీ పౌలు అదేమీ చేయలేదు. ఆయన ఏడ్చినట్లుగా కానీ, అయ్యో ఇంత శ్రమ నా మీదకు వచ్చేసిందని ఆందోళన కానీ దిగులు కానీ పడకుండా, ఎవరైతే తన మేనల్లుడు వచ్చి తనకి ఈ మాట తెలియపరిచాడో ఆ మేనల్లుడికి చెప్తున్నాడు, నువ్వు వెళ్ళి అక్కడ అధికారి ఉన్నాడు, ఒక అతన్ని పిలిచి ఇదిగో ఇతను అధికారి దగ్గర తీసుకెళ్ళండి, ఇతను ఏదో చెప్తానంటున్నాడు వినండి అని అతని దగ్గరికి పంపించాడు పౌలు. ఎప్పుడైతే ఒక అధికారికి వెళ్ళి ఈ మాటలు తెలియపరిచాడు, ఇదిగో పౌలు గారిని ఇలా చంపడానికి చూస్తున్నారండి, ఆ మాట చెప్పడానికి మేము దగ్గరికి వచ్చానని చెప్పినప్పుడు వెంటనే అక్కడ ఉన్న అధికారి పౌలును ఆ శ్రమలోనికి గురి కాకుండా పౌలును తప్పించబడ్డానికి వెంటనే అధికారి స్పందించాడండి. స్పందించడమే కాదు, అక్కడ రాయబడి ఉంటుంది కదా చూడండి 16వ వచనం. అయితే పౌలు మేనల్లుడు వారిని పొంచి ఉన్నారని విని వచ్చి కోటలో ప్రవేశించి పౌలుకు ఆ సంగతును తెలిపాను. అప్పుడు పౌలు సేనాధిపతుల్లో ఒకరిని అతని యొద్దకు పిలిచి, ఈ చిన్నవాడు సహస్రాధిపతి యొద్దకు తోడుకొని పొమ్ము, ఇతడు అతనితో ఒక మాట చెప్పవలనని ఉన్నాడనెను. శతాధిపతి యొద్దకు అతన్ని తోడుకొని పోయి, ఖైదీ అయిన పౌలు నన్ను పిలిచి నీతో ఒక మాట చెప్పుకొనవలని ఉన్నాడని పడుచువానిని నీ యొద్దకు తీసుకొని పొమ్మని చెప్పాను. సహస్రాధిపతి అతని చేయి పట్టుకుని అవతలకు తీసుకుని పోయి, నీవు నాతో చెప్పవలనని ఉన్నదేమునని ఒంటరిగా ఉండగా అడిగాను. అందుకు అతడు, నీవు పౌలును గూర్చి సంపూర్ణ విచారింప బోవునట్లు అతన్ని రేపు మహాసభ యొద్దకు నువ్వు తీసుకుని రావాలని నిన్ను వేడుకొనుటకు యూదులు కట్టుకట్టుకుని ఉన్నారు. వారు మాటకు నీవు సమ్మతింపవద్దు. వారిలో 40 మంది కంటే ఎక్కువ మనుషులు అతని కొరకు పొంచి ఉన్నారు. వారు అతన్ని చంపు వరకు అన్నపానములు పుచ్చుకున్నని ఒట్టు పెట్టుకుని ఉన్నారు. ఇప్పుడు నీ యొద్దకు మాట తీసుకుని వల్లని కనిపెట్టి సిద్ధముగా ఉన్నారని చెప్పాను. అందుకు ఆ సహస్రాధిపతి, నీవు ఈ సంగతి నాకు తెలిపితివని ఎవనితోనూ చెప్పవద్దని ఆజ్ఞాపించి ఆ పడుచు వారిని పంపివేసి తర్వాత ఆ శతాధిపతి, చూడండి ఇక్కడ చక్కని మాటలు ఉంటాయి, ఇద్దరు తన యొద్దకు పిలిచి కైసరయ వరకు వెళ్ళుటకు 200 మంది సైనికులను, 50 గుర్ర రౌతులను, 200 మంది ఈటెల గల వారిని రాత్రి 9 గంటలకు సిద్ధపరిచాను. దేవుని బిడ్డలారా చూడండి, ఆయన తప్పించడానికి వెళ్ళేమో 40 మంది గుమ్మికూడితే ఇక్కడ 200 మంది, అంటే 200 అంటే ఇంచుమించుగా 500 మంది. ఏమండి, 500 మందిని ఇతను సైన్యంగా పంపించాడు పౌలు గారికి ఏ హాని కలగకుండా. ఇప్పుడుకిప్పుడే ఇక్కడి నుంచి తప్పిద్దాం, ఇక్కడి నుంచి తీసుకుపోదాం అని. అంతేకాదు చూడండి అక్కడ ఎంతమంది మళ్ళీ మళ్ళీ ఎన్ని రథాలు తీసుకెళ్ళాడట, రథాలు కూడా రాయబడి ఉంది. చూడండి, 200 మంది సైనికులను, 50 మంది గుర్ర రౌతులను, అంటే గుర్ర రౌతులను కూడా ఆయనకి ఏ హాని జరగకుండా అక్కడి నుంచి తీసుకువెళ్ళడం కోసం ఆ సహస్రాధిపతి వెంటనే స్పందించి సహాయం చేశాడు. పౌల్ని అక్కడ వాళ్ళు ఏమీ చేయకుండా ఆయన అక్కడ తప్పించడం కొరకు ఆ సహస్రాధిపతి ప్రయత్నం చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అటేపు 40 మంది వచ్చారు, ఇటేపు ఎంతమంది వచ్చారండి? ముందుగా నాకు ఆశ్చర్యం వేసిందంటే ఒక్కడు ప్రయత్నం చేశాడు, మేనల్లుడు, పౌలు గారి మేనల్లుడు ప్రయత్నం చేశాడు. అయ్యో పౌలు గారికి ఏం జరగకూడదు, నాకు తెలిసింది తెలియపరచాలి. దేవుని బిడ్డలారా, లోకమంతా లేకపోతే లోకులు అనేకులు గుమ్ముకూడి మన మీద కుట్రలు పన్నుతున్నా మన పక్షాన ఒక్కడున్నాడు, ఆయనే దేవాతి దేవుడు. ఆయన మనల్ని బాధలకు, శ్రమలకు, మనల్ని చేయని తప్పుకు ఆయన మనల్ని ఏదైతే మనం ఏ లోపమైతే చేయలేదో, వాళ్ళు చేయని లోపానికి మనం నేరస్తుడిగా నిరూపించడం కొరకు వాళ్ళు ప్రయత్నిస్తున్నారో, వాళ్ళు చేసే ప్రయత్నాలన్నిటిలోంచి తప్పించగలిగిన దేవుడు ఆయన ఒక్కడు మనకు తోడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా ప్రయత్నిస్తూ ఒక్కడు మేనల్లుడు ఒక్కడు నిలబడి పౌలు యొక్క విడుదలకు తాను ఏం చేయాలో తాను ఎవరికి తెలియపరచాలో వారికి తెలియపరిచాడు. దేవుని బిడ్డలారా, నువ్వు అక్కడే ఉన్నావా? నువ్వు కూడా ఏం చేయాలో తెలుసా? నీకు వచ్చిన శ్రమల్లో ఎవరికి తెలియపరచాలో తెలుసా? దేవాతి దేవుడికి తెలియపరచు. ప్రభువా, నా జీవితం నీకు తెలుసు, నా బ్రతుకేంటో నీకు తెలుసు, నేను ఈ పొరపాటు లేక ఈ దుష్క్రియ నేను చేశానో లేదో నీకు తెలుసు, కానీ నువ్వు ఒక్కడవే నన్ను తప్పించగలవు ప్రభువా అని దేవునికి మనము వేడుకున్నప్పుడు, దేవునికి మనం తెలియపరిచినప్పుడు ఆయన తన కార్యము చేస్తాడండి. అక్కడ ఎంతమంది సైనికులను ఆ సైన్యాధిపతి, ఆ సహస్రాధిపతి తీసుకుని వచ్చాడో, అలాగే నేను తప్పించడం కొరకు దేవాతి దేవుడు అనేకులను నీ పక్షము నిలబడే విధంగా చేస్తాడండి దేవుడు. నువ్వు ఒంటరిగా ఉన్నావు, నువ్వు 10,000 మందికి సమానంగా దేవుడు నిన్ను నిలబెడతాడండి. ఆయన నీ పక్షమును యుద్ధం చేస్తాడు, ఆయన నీ పక్షమును ఉంటాడు. ఉండడమే కాదు, నీకు వచ్చిన ప్రతి శ్రమ నుండి నిన్ను నిందిస్తున్న వారందరికీ ఆయన బుద్ధి చెప్పి వాళ్ళని ఆ శ్రమ నుండి నిన్ను తప్పించడం నువ్వు కనులారా నీ జీవితంలో నువ్వు చూస్తావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిజమేనండి దేవుని బిడ్డలారా, నేటి కాలంలో ఆవిడ అర్థం చేసుకునే వాళ్ళకంటే అపార్థం చేసుకునే వాళ్ళు ఎక్కువ. మంచిని గ్రహించడం కంటే చెడును ఇట్టునే వాళ్ళ జీవితంలో అలవర్చుకునేవారు ఎక్కువ. ఈనాడు మనము మేలుకును ఆశించేవారి కంటే కీడును, ఇతరుల పైన కీడును కల్పించేవారు ఎక్కువ. ఇటువంటి సమాజంలో మనం ఉన్నాం. ఇటువంటి వైఖరి కలిగిన ప్రజల మధ్య మనం నివసిస్తూ ఉన్నాం. ఇటువంటి జీవితం మనం, ఇటువంటి వారి మధ్య మనం బ్రతుకుతూ ఉన్నాం. అయితే నీవు విన్నపించవలసిన వారు, నువ్వు తెలియపరచవలసినది, నీవు బయటపడట కొరకు, నీ ఇబ్బందులను బయటపడటం కొరకు నువ్వు తెలియపరచవలసినది దేవుని దగ్గర. నేను అంటాను, ఒక ఆయన అన్నాడు, దేవుని చెప్తే ప్రార్థన చేస్తే అయిపోద్దండి అన్నాడు. నేను అన్నాను, ప్రార్థన వల్ల కానిదంటూ ఏదీ లేదు అని చెప్పాను. ఈ ప్రార్థనకి ఎంత శక్తి ఉందా అనుకుంటారు కొంతమంది. మనం ప్రార్థన చేస్తే, మనము దేవుని దగ్గర నిస్వార్థంగా, ఏ స్వార్థము లేకుండా, ఏ పాపము లేకుండా, ప్రభువా నాకు ఇట్టి పరిస్థితులు ఏర్పడ్డాయి, ఇట్టి భయంకరమైన జటిలమైన సమస్యలు నా ముందున్నాయి అని దేవుణ్ణి వేడుకుంటే అంటాను, తప్పక ఆయన సహాయాన్ని నువ్వు కనులారా చూస్తావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పౌలును చంపడానికి వాళ్ళు ప్రయత్నించారు. పౌలు వాళ్ళ 40 మంది కంటే ఎక్కువ మంది ప్రయత్నం చేశారు. కానీ దేవుడు ఒక్కడిని వాడుకుని, ఆవిడ మేనల్లును, పౌలు గారి మేనల్లును వాడుకుని వారందరి నుంచి పౌలును తప్పించాడండి. ఎంత అద్భుతమైన కార్యం అండి. దేవుని బిడ్డలారా, నిజమైన నీతిమంతుల పక్షాన ఆయన ఉంటాడు. నీతిమంతులను ఆయన విడిచిపెట్టడు. దేవునిలో నీతిగా, యథార్థత కలిగిన, మంచి సాక్ష్యం కలిగిన జీవితం నువ్వు ఉంటే, నిన్ను అన్యాయం ఎవరైతే చేశారో, నిన్ను నీపై నిందలు వేసి నిన్ను నేరస్తుడిగా నిలబెట్టారో, నీ మీద అపనిందలు వేశారో, అబద్ధాలను ప్రచారం చేశారో, నీ మీద లేని వాటిని కుట్రలు పన్నారో, వాళ్ళందరూ బుద్ధి తెచ్చుకునే సమయం నువ్వు కనులారా చూస్తావు. దేవుడు చెప్తున్నాడు ఈ వాక్యం ద్వారా, దేవుడు మాట్లాడుతున్నాడు ఈ వాక్యం ద్వారా, నీతోనే తెలియపరుస్తున్నాడయ్యా, నీతో తెలియపరుస్తున్నాడమ్మా. నువ్వు కనులారా చూస్తావు. ఎవరైతే నిందించారో వారు నీ జోలికి వచ్చిన ఎవరైతే అన్యాయంగా నిన్ను మాట్లాడినారో వాళ్ళందరికీ బుద్ధి రాబోతుంది. దేవుడు బుద్ధి తేబోతున్నాడు వాళ్ళకి. నమ్ము, విశ్వసించు, కానీ నువ్వు చేయవలసింది ఆయనకు మొర్రపెట్టు, ఆయనకు తెలియపరచు, ఆయనకు దగ్గర వేడుకో, ఆయనను తప్పిస్తూ ఉంటాడు. పౌలు చూడండి చేసిన, పౌలు జీవితంలో జరిగిన అద్భుతం అండి ఇది. అద్భుతం, ఆశ్చర్యమైన కార్యం అండి ఇది. పౌలు ఎలాగూ చక్కగా తప్పించబడ్డాడు. దేవుని బిడ్డలారా, నిన్ను తప్పించడానికి దేవాతి దేవుడు ఉన్నాడు. నువ్వు భయపడకమ్మా. కన్నీరు కార్చుతూ ఉన్నావు, బాధలు పడుతున్నావు, ఇబ్బందులు కొలుములో ఉన్నావు, శ్రమలనే సమయాలు గుండా వెళుతూ ఉన్నావు. నీ బాధను, నీ వ్యధను దేవుడు చూస్తూ ఉన్నాడు. అందుకని ఈ మాటలు వాక్యం ద్వారా నీతోనే మాట్లాడుతున్నాడు అని నువ్వు గ్రహిస్తున్నావు అని నమ్ముతున్నాను. ప్రేమ దేవుని బిడ్డలారా, పౌలును తప్పించిన దేవుడు నిన్ను కూడా తప్పిస్తాడు. పౌలును కాపాడిన దేవుడు నిన్ను కూడా కాపాడుతాడు. దేవుడు ఎక్కడ ఎవరిని నిలబెట్టుకోవాలో, ఎవరిని పక్షంగా తీసుకురావాలో, ఎవరిని నీకు సహాయకంగా పంపించాలో ఆయనకు తెలిసే ఉంది. కాబట్టి నువ్వు భయపడకు, నువ్వు భయపడకయ్యా. విశ్వాసముంచు దేవుని యందు, నిరీక్షణ కలిగిన వాడిగా నరులకు నేను ఎందుకు భయపడతానని కీర్తనాకారుడు చెప్పినట్లుగా నీవు కూడా ధైర్యము కలిగి ఉండమని దేవుని వాక్యం ద్వారా చెప్తూ ఉంది. నీకు వచ్చిన ప్రతి ఉచ్చ, ప్రతి ఒక్క చూడండి వాళ్ళు వేస్తున్న ప్రతి ఉచ్చు నుండి దేవుడు తప్పిస్తాడు.
దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా వింటున్న మీరు దేవుడు మీ యందున్నాడని, మీ ప్రార్థన ఆలకిస్తున్నాడని, మీకు జవాబు ఇవ్వబోతున్నాడని, మీకు విడుదల ఇవ్వబోతున్నాడని, మిమ్మల్ని రక్షించబోతున్నాడని, మిమ్మల్ని కాపాడబోతున్నాడని ఈ వాక్యం ద్వారా దేవుడు మీకు తెలియపరుస్తున్నాడు. దేవుడు అట్టి కృప దేవుడు మీకు దయచేయును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూయండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, మహిమ కలిగిన దేవానికి వందనాలు. ప్రభువా, అవునయ్యా, ఈ వాక్యం ద్వారా మాతోనూ విన్న ప్రభు వీక్షకులతోనూ నువ్వు మాట్లాడి ఉన్నావని నమ్ముతున్నాను. దేవా, నిజమే, మమ్మల్ని నిందించేవారు లేని వాటిని మా పైన ప్రభా పెట్టి మమ్మల్ని నేరస్తులుగా నిలబెట్టేవారు, మమ్మల్ని అనేక ఇబ్బందులు పాలు చేసిన వారు ప్రభా, నిజమే, చాలామంది గుమికూడి కుట్రలు పన్నుతూ వాళ్ళు ముందుకు వెళుతూ ఉన్నారు నాయన. అయ్యా, నువ్వొక్కడవే మమ్మల్ని తప్పించగలవు తండ్రి, నువ్వొక్కడవే మమ్మల్ని కాపాడగలవని మేము విశ్వసిస్తున్నామయ్యా. ప్రభా, ఎవరు మమ్మల్ని విడిచిపెట్టినా నువ్వు విడిచిపెట్టవని ప్రభా మేము నమ్ముతున్నాము తండ్రి. ప్రభా, ఎవరైతే అట్టి పరిస్థితుల్లో ఉన్నారో వారందరికీ విడుదల ఇవ్వండి. వారందరికీ నీ రక్షణను ప్రభా, నీ సంరక్షణను అనుగ్రహించమని, మేలు చేసి కృప చూపమని యేసుక్రీస్తు ప్రశస్త నామాన్న ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. వందనాలు.